మల్లేశ్వరక్క, మా నాగేశ్వరరావు గారి ఇల్లు ఇది. నాగేశ్వరరావు గారి హోమ్.
అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. కాబట్టి
అందరూ బక్క చుక్క బక్క చుక్క అని గ్లాసు గ్లాస్ ఇల్లు, ఈ ఇల్లు నుంచి వేరే ఇల్లు మారేసరికి గ్లాస్ వచ్చేస్తుందండి. బక్క చుక్క అంటున్నారు కానీ గ్లాస్ అవుతుందండి.
అరాచకమైన అరాచక రాజ్యం
బుడ్డోడికి కూడా కావాలంట గ్లాస్. ఏ గ్లాస్ కావాలా?
అది ప్రజల్లో ఉన్న కక్ష.
మా సరిత రెడీ పెట్టుకొని ఉందండి. సరిత ఒక్క చుక్క కూడా తాగదు, కానీ బాటిల్ మాత్రం దగ్గర ఉంది. ఓకే నా friends, Rajalinga thank you very much my channel. Like and subscribe my channel Nagamani Kanaganti. అందరూ ఒకసారి హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా ఒకసారి. బుడ్డి బుడి తల్లి, వాడికి సిగ్గేస్తుందంట. నాగేశ్వరరావు గారు మీ వైఫ్, నాగేశ్వరరావు గారు వాళ్ళ వైఫ్, మనోడు, కోడలు అందరూ ఉన్నారండి ఫ్యామిలీ.